జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా ఈ మధ్యకాలంలో చెబుతుంది ఏంటంటే కనుక, నేను వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పేదవాడు చాలా సంతోషంగా ఉన్నాడు, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ లబ్ధి పొందింది నా ద్వారా, మీరు నా ద్వారా లబ్ధి పొందితేనే ఓటేయండి అని అడిగే దమ్ము నాకుంది అని కొత్తగా మళ్ళీ ఒక స్లోగన్ అయితే అందుకుంటున్నాడు. ఎలా చూడాలంటారు ఇప్పుడు ఈ పరిస్థితిని?
అది కరెక్టేనండి. ప్రతి పేదవాడు చాలా ఆనందంగా ఉన్నాడు. ఎందుకంటే వాడు ఇంటికి తీసుకెళ్ళేది ఏమీ లేదు, అప్పులు పాలైపోయాడు. ప్రతి అక్క చెల్లెమ్మ కూడా చాలా ఆనందంగా ఉంది. అబ్బో జగన్మోహన్ రెడ్డి గారు ఆయిల్ ప్యాకెట్ 300 అయింది నేను వచ్చిన తర్వాత, సరుకులన్నీ డబల్ అయిపోయినాయి. ఏంది ఈ గవర్నమెంట్ ఉంటే వచ్చే సంవత్సరం కూడా వచ్చారనుకో, మేము మొత్తం అమ్ముకొని పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాలన్న ఆనందంలో, ఈ స్టేట్లో ఉండే కన్నా పక్క స్టేట్కి వెళ్దాం అని ఆనందంలో బాగున్నారు. అంతవరకు గ్యారంటీ అండి.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక, జగన్మోహన్ రెడ్డి వాడుతున్న విధానం, నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని అడిగే దమ్ము నాకుంది, ప్రతిపక్షాలు ఆ అడిగే దమ్ముందా ప్రతిపక్షాలకి అని అంటున్నాడు కదా. మరి నిజంగానే మంచి చేశాడంటారా ప్రజలకి?
సరే వచ్చి అడగమానండి, ఆ దమ్మున్నోడు పరదాలు లేకుండా వచ్చి అడగమానండి, పరదాలు లేకుండా వచ్చి అడగమానండి, పోలీసులు లేకుండా వచ్చి అడగమానండి. అతను ఏం చెప్పాడు? సంపూర్ణ మద్యపానం చేస్తేనే ఓటు అడుగుతానన్నాడు. సిగ్గు లజ్జ ఉన్న రాజకీయ నాయకుడు ఎవడైనా ఇంత నీతి మాలిన మాటలు తప్పితే అది ఈ రోజున మద్యపాన నిషేధం చేశాడా? ఇంకో 10 సంవత్సరాల దాకా చేయలేకుండా చేశాడు. ఇంకో 10 సంవత్సరాల దాకా చేయడానికి లేదుగా.
లేదు.
మద్యపానం మీద లోన్ తెచ్చుకున్నాడండి. ఇంకో 10 సంవత్సరాలు మద్యపానం నిషేధిస్తానికి కూడా లేదు.
అవును,
మరి ఏ ముఖం పెట్టుకుని ఓటు అడుగుతాడు? విడదల రజిని గారు చెప్పారు ఇదే డైలాగు, ఇదే డైలాగు రోజా గారు చెప్పారు. ఏమండి, సొంత చెల్లినే ఎంత కోపాలున్నా ఒక్క మాట చెబుతున్నాను సార్, చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో పురంధరేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారిని చాలాసార్లు తిట్టారు. తెలుగుదేశం వాళ్ళు ఎవరు ట్రోలింగ్ చేయలేదే, ఏ కార్యకర్త మాట్లాడలేదు ఆమె గురించి. నీ సొంత చెల్లెల్ని ఆ రకంగా మాట్లాడుతుంటే నువ్వు నోరు తెరవలేని స్థాయిలో ఉన్నావంటే ఎంత నీచమైన వాడివో ప్రజలకు అర్థమైపోయింది. నువ్వు సిద్ధం కాదు, దేనికి సిద్ధం? మళ్ళీ ఇంకోసారి దోసుకోవడానికి సిద్ధమా, లేదా జైలుకి వెళ్తానికి సిద్ధమా?
కాదు, ప్రజలకు మంచి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు కదా ఆయన.
అదే చెప్పమానండి, పలానా మంచి అని చెప్పమానండి.
ఇంటింటికి అలా కాదు,
ఇవాళ ఉంది సార్, ఇవాళ ఉంది ఒక లేడీ, ఆమెకి డ్వాక్రా తరపున ఆసరా వచ్చింది, ఆసరా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందంటే 300 యూనిట్లు కరెంటు దాటిందని చెప్పారంట. ఆమె 2 మీటర్ల మీద చెక్ చేసినా 290 యూనిట్లు దాటలా. మరి ఆమెకు ఎందుకు ఆగిపోయారండి ఆసరా?
అంటే సంవత్సరం మొత్తం మీద ఎక్కువ నెలలు అనేది 300 యూనిట్లు దాటితే
నువ్వెవడు అండి? ఒక నెల ఇప్పుడు ఎండాకాలం ఎక్కువ కాలొచ్చు, ఎండాకాలం ఎక్కువ కాలొచ్చు అండి. నువ్వెవడు ఈ సంవత్సరం మొత్తం మీద చేస్తానికి? అసలు నీకేం పని? నీకు ఒకటే, నువ్వు పైపెచ్చు మీటర్లు మార్చావు, ఆ మీటర్లు ఎక్కువ తిరుగుతున్నాయి, ఎవడేం చేస్తాడు?
ఎవరేం చేస్తారు సార్? ఇప్పుడు మీరు డిజిటల్ మీటర్లు పెడుతున్నారు, డిజిటల్ మీటర్లు ఎక్కువ కాలినట్టు చూపెడుతున్నాయి. ఎవరేం చేస్తాం? వాళ్ళకి తెలుసా? ప్రతి మహిళ ఏమనుకుంటారండి, ఏదో ఒక వచ్చిద్ది అనుకుంటారు. కానీ ఈ డిజిటల్ మీటర్లు ఏందో ఇవన్నీ వాళ్ళకి తెలియదు కదా.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఎలాంటి ఆంక్షలు లేకుండా, ఎలాంటి అవినీతి లేకుండా ప్రతి ఒక్క సంక్షేమ పథకం అనేది పేదలకు అందిస్తున్నాను నేను అంటే అవినీతి రహిత రాష్ట్రంగా రాష్ట్రానికి చేశాను అంటున్నాడు కదా మరి ఆయన.
సరే, మీరే చెప్పారు కదా, మీ ఎమ్మెల్యేలే మీ అవినీతి గురించి ఈరోజు మాట్లాడుతున్నారు, వాటికి సమాధానం చెప్పమనండి బయటకు వచ్చి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఆదిమూలం గారు చేశారు, మాట్లాడమనండి దాని గురించి. ఇప్పుడు రోజా గారు ఉన్నారండి, తెలుగుదేశం నుంచి బయటకు వెళ్ళేటప్పుడు రోజా గారి పొజిషన్ ఏంది? అప్పుల పాల్లో ఉంది. మరి ఇవాళ 30 కార్లు ఇంటెదురుగా 300 కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇప్పుడు నువ్వు కట్టిన ప్యాలెస్లు ఖరీదు అని చెప్పండి. నువ్వు కట్టిన ప్యాలెస్ ఖరీదులు ఎంత? నీకు పేపర్ లేదన్నావు, ఛానల్ లేదన్నావు. మరి నిన్న చెల్లెలు, మీ చెల్లెలు నాకు పేపర్లో వాటా ఉందంది. అసలు పేపర్లో వాటా ఏంది? అసలు నీకు పేపర్ లేదు, ఉంటే పేపర్ మీ చెల్లెలదే కదా, మరి ఆమెకు ఇచ్చేయాలిగా. ఆ మీద ఈ ట్రోలింగ్లు ఎందుకు?
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక పబ్లిక్లో వినపడుతుంది, పబ్లిక్ అడుగుతున్న పబ్లిక్ మనసులో ఉన్న ప్రశ్న ఒక చిన్నదైతే ఉంది. జగన్మోహన్ రెడ్డి అసలు సొంత చెల్లెల్ని సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నా, వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతున్నా ఎందుకు నోరు తెరవలేని పరిస్థితుల్లో ఉన్నారంటారు?
ఎందుకంటే ఒకటే సార్, ఇంగ్లాండ్ నుంచి తెచ్చుకున్న మందులు అయిపోయినాయి ప్రస్తుతానికి. అతనికి అంచేడికి టెన్షన్ పట్టుకుంది, రేపొద్దున లోపల మింగేస్తారు, దానిలో సచ్చే లేదు. దాని నుండి బయటపడటానికి వాళ్ళ అమిత్ షా గారి పర్మిషన్ అడిగాడు, అపాయింట్మెంట్ అడిగాడు. అమిత్ షా దగ్గర వెళ్ళి కాళ్ళు పట్టుకుంటాడో గడ్డాలు పట్టుకుంటాడో మళ్ళీ యథామాములు. ఈయన చేసేది ఏంటంటే ఆ బీజేపీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి, కేంద్ర ప్రభుత్వానికి దగ్గరికి వెళ్ళి, మీరు ఏ జీవితం అది చేస్తా అండి, మీరు ఏ జీవితం నాకు అది ఓకే అండి. ఇప్పుడు ఉక్కు ఫ్యాక్టరీని ఎట్ట నాశనం చేశాడు, పోలవరాన్ని ఎట్ట నాశనం చేశాడు, అమరావతి రాజధానిని ఎట్ట నాశనం చేశాడు, రాష్ట్రాన్ని కూడా అదే విధంగా నాశనం చేస్తాడు.
రాష్ట్రాన్ని నాశనం కాదు, నేను వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళాను అనేది ప్రధానంగా ఆయన చెబుతుంది.
సరే, అభివృద్ధి అంటే ఏంది సార్?
మరి
మెయిన్ అభివృద్ధి అంటే ఏంది?
అంటే నలుగురు డబ్బులు వేస్తే అభివృద్ధి అంటున్నారుగా,
అభివృద్ధి అంటే ఏంటండి, పేదవాడు సుఖంగా ఉండాలా. ఇప్పుడు ఎవరు డబ్బులు వేస్తున్నారండి?
దానికి డబ్బులు వేస్తున్నాం అంటున్నారు కదా, మరి పేదవాళ్ళకి డబ్బులు వేస్తున్నాం అంటున్నారు.
ఎంత వేస్తున్నారండి?
15,000 నుంచి పిల్లలు చదువుకు ఒక్క నిమిషం, ఆయన చెబుతున్న లెక్క నేను చెప్తాను, డైరెక్ట్గా చెప్తాను.
పిల్లల చదువు
ఒక్కొక్క పేదవాడికి దాదాపు 2.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయల దాకా లబ్ధి చేకూరింది నా ప్రభుత్వంలో అంటున్నాడు మరి ఆయన.
అవునండి, కరెక్టే. పిల్లోడికి 15,000 ప్రకటించాడు. ఫస్ట్ ఈయన ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పాడండి?
ఎంతమంది
ఎంతమంది పిల్లలు ఉంటే వీళ్ళ ఆవిడ కూడా చెప్పిందండి, వీళ్ళ ఆవిడ కూడా ఉంది, వీళ్ళ ఆవిడ కూడా చెప్పింది, జగనన్న వస్తాడు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు పిల్లలు ఉంటే ఆమె కూడా జగనన్న అంది.
అంటే జగన్ అన్నని ఆమె కూడా ఉందని.
కావాలంటే చూడండి, ఉన్నాయి మొత్తం వీడియోలు వచ్చినాయి కదా. ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 అంది. ఏమండి ఎవరికి వేసారు? 13,000 వేస్తున్నారు. 2,000 ఏంటంటే బాత్రూమ్ క్లీనింగ్ అంట. నువ్వు నాడు నేడు పెట్టావు కదా, నాడు నేడు పెట్టినప్పుడు ఆ ఫండ్స్లో బాత్రూమ్ క్లీనింగ్ ఉంటుందిగా, మరి పిల్లల దగ్గర చేస్తావు ఎందుకు? అసలు అందాక ఎందుకండి? ఇవాళ నువ్వు రాకముందు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు, నువ్వు నాడు నేడు పెట్టిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉన్నారు అది చెప్పమానండి.
అంటే పేదలకేం మంచి జరగలేదంటారు.
ఏమి జరగలేదండి. ఒక్కటండి, నువ్వు నాడు నేడు బిల్డింగ్లు కట్టుతున్నావు, బిల్డింగ్లు రంగులు ఎత్తున్నావు కాదు, మంచి టీచర్లు పెట్టి మంచి కోచింగ్ ఇవ్వండి, మంచి స్టడీ చెప్పండి.
నేను ఇంగ్లీష్ మీడియం పెట్టాను, టోఫెల్ పెట్టాను అంటున్నాడు కదా.
అది ఈయన అన్నీ చెబుతాడండి, నేను ప్రతి దానిలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు. ఏ కాలేజీలో చదివింది తెలియదు, ఏ స్కూల్లో చదివింది తెలియదు, అసలు మార్కుల లిస్టులు ఉన్నాయో లేదో తెలియదు. ఆయన చెప్పే మాటలు వింటే హిట్టానే ఉంటుందండి.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే కనుక మిగతా నాయకులు కానీ ఈ మధ్య ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి గల కారణం ఏంటనుకోవచ్చు అంటారు? ముఖ్యంగా చూస్తే కనుక పవన్ కళ్యాణ్ గారికి అంటే టీడీపీ జనసేన పొత్తు మీద పొత్తు విడిపోయే పరిస్థితికి వచ్చింది అనే పరిస్థితిలో మాట్లాడుతున్నారు. ఎందువల్ల అంటారు ఇది?
ఏమి లేదు సార్, వీళ్ళకి ఓడిపోతున్నాం అనే భయం, ఏదో రకంగా వీళ్ళ పొత్తు విచ్ఛిన్నం చేయాల. రెండోది, కులసిచ్చు ఆగిపోయింది, మళ్ళీ కులసిచ్చు లేపాల, కమ్మవాడిని కాపుని వేరు చేయాల. ఈ కమ్మవాడు అనేవాడిని ఒక దుర్మార్గంగా చూపెట్టాలా, కాపు అనేవాడిని ఒక దుర్మార్గుడిగా చూపెట్టాలా. ఇదే వాళ్ళ క్యారెక్టర్. సార్ సరే నువ్వేమైనా చూపెట్టు, నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అన్నావు కదా, ఏ ఎస్టీకి మంచి చేసావు, ఏ మైనార్టీకి మంచి చేసావు? ఇవాళ పొన్నూరు నియోజకవర్గంలో ఒక మైనార్టీ కుర్రవాడిని చంపేస్తే అక్కడ ఎమ్మెల్యే అవతల కొమ్ము కాస్తున్నాడు. ఆ మైనార్టీ లీడర్ వైసీపీ నాయకుడు అండి. ఆ మైనార్టీ లీడర్ వైసీపీ నాయకుడు. ఆ నాయకుడే నిన్న పబ్లిక్గా చెప్పాడు,
పొన్నూరు సభలో.
పొన్నూరు సభలో పబ్లిక్గా చెప్పాడు, ఇది సార్ నా పొజిషన్ అని. మరి నువ్వు ఆ ఎమ్మెల్యే మీద యాక్షన్ తీసుకోవచ్చుగా. ఇంకొక ఎస్సీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద చెప్పాడు పబ్లిక్గా, పేపర్కి వేసాడు, టీవీల్లో చెప్పాడు. నువ్వు అతని మీద ఎందుకని యాక్షన్ తీసుకో?
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా మాట్లాడాల్సిందంటే మీరు ఎస్సీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పటి వరకు ప్రకటించిన 58 సీట్లలో 26 మంది సిట్టింగ్ ఎస్సీ ఎమ్మెల్యేలని మార్చడం కానీ తీసివేయటం కానీ జరిగింది. మిగతా వర్గాల వాళ్ళని ఎందుకని మార్చలేకపోతున్నాడు అంటారు మరి?
ఒకటి సార్, ఎస్సీ ఎమ్మెల్యే అతను ఏం మాట్లాడటానికి లేదు, ఎక్కడైనా వేసేద్దాం, నాకు కావాల్సింది ఏంది, నా మాటిని వాళ్ళు కావాలా. ఏ ఎస్సీ ఎమ్మెల్యే గెలిచినా ఎస్సీ ఎమ్మెల్యే పెత్తనం సాగిందండి ఆ నియోజకవర్గంలో. ఆ ఎమ్మెల్యే పెత్తనం సాగలేదండి. అక్కడ ఒక రెడ్డి గారిని పెట్టాడు. ఆ రెడ్డి గారు కూడా ఎవరు, రెడ్డి అంటే అంతా రెడ్డి అని అనుకోకూడదండి. అతను మాటినే రెడ్లు, గంప గుర్తుగా అతనికి చేసే రెడ్లే పెట్టాడు, వేరే వాళ్ళు లేరు.
ఓకే, ఇంక వేరే వాళ్ళు లేరు. మరి ప్రతి సభలో ఎలా చదువుతున్నాడు మరి ఆయన అంత గట్టిగా ఎలా చదువుతున్నాడు?
అందాకెందుకు సార్, మీరు ఒక్క మాటేనండి, ఈ వ్యాపారస్తుల్లో రెడ్లు ఉన్నారు, రైతుల్లో రెడ్లు ఉన్నారు, వీళ్ళ మొత్తాన్ని నాశనం చేసి ఎంత చేయబడికి నేనేదో చేశాను, నేనేదో పగలు తీశాను, నేనేదో ఇరగ తీశాను, 4.5 సంవత్సరాల నుంచి నీ ఇష్టం వచ్చినట్టు చేసావు. ఇప్పుడు భయం పట్టుకొని నువ్వేం మాట్లాడుతున్నావో నీకే తెలియట్లా. 4 సంవత్సరాల నుంచి నరకం అని చూపెట్టావు జనాలకి. ఇవాళ నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? నేను సంతోషంగా దిగిపోతాను అంటున్నావు. నువ్వు ఏ స్టేజ్ నుంచి వచ్చావు? నా ఇంటికి బీకలేరు అనే స్టేజ్ నుంచి సంతోషంగా దిగిపోతాను అనే స్టేజ్కి ఎట్టొచ్చావు నువ్వు?
పరిస్థితి అర్థమైందంటారా?
రాష్ట్ర పరిస్థితి బాగుంటే ఏ ముఖ్యమంత్రి ఆ మాట మాట్లాడు.
పరిస్థితి అర్థమైందంటారా మరి?
పరిస్థితి పూర్తిగా అర్థమైపోయింది సార్. తట్టా బుట్టా సర్దుకోమని ఎలా చెప్పడం కాదండి, ఈయన సర్దుకుంటాడు తట్టా బుట్ట.